మరో భారాస ఎమ్మెల్యే కాంగ్రెస్ గూటికి చేరారు. రాజేంద్రనగర్ శాసనసభ్యుడు ప్రకాష్ గౌడ్ సీఎం జూబ్లీహిల్స్ తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి, ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి సమక్షంలో ఈ చేరిక జరిగింది. ప్రకాష్ గౌడ్ అనుచరులు కూడా కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రకాష్ గౌడ్ చేరికతో భారాసను వీడిన ఎమ్మెల్యేల సంఖ్య ఎనిమిదికి చేరింది. తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, కాలే యాదయ్య, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, సంజయ్ కుమార్ ఇప్పటికే హస్తం పార్టీలో చేరారు. మరో నలుగురు ఎమ్మెల్యేల భారాస నుంచి కాంగ్రెస్లోకి రేపు ఎల్లుండి చేరే అవకాశం ఉందని పీసీసీ వర్గాలు వెల్లడించాయి. ఇక భారాస నుంచి మరిన్ని చేరికలు ఉంటాయని పీసీసీ వర్గాలు చెబుతున్నాయి. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి తిరుపాల్ రెడ్డిని అడిగి తెలుసుకుందాం. తిరుపాల్, చేరికలపై కాంగ్రెస్ వర్గాలు ఏమంటున్నాయి?
సాహిన్, బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేల చేరికల పరంపర కొనసాగుతున్నది. తాజాగా ఈవేళ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కొద్దిసేపటి క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పటి వరకు ప్రకాష్ గౌడ్ చేరికతో మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరినట్లుగా సంఖ్య పెరిగింది. ఇంకా హైదరాబాద్ నగరానికి సంబంధించి దాదాపు ఐదు మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేదానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే స్థానికంగా వ్యతిరేకత రాకుండా ఉండేదానికి ముందుగానే స్థానిక కాంగ్రెస్ నాయకులతో సమావేశాలు నిర్వహించి వాళ్ళందరినీ ఏకతాటిపైకి తీసుకొచ్చిన తర్వాతనే పార్టీలో చేర్చుకోవాలని ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. అందులో భాగంగానే చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఒక్కొక్కరిని ఒక్కొక్క నియోజకవర్గంలో ఏ ఏకాభిప్రాయం రావడంతో ఆ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకుంటూ వస్తున్నారు. ఇప్పటి వరకు చేరిన వాళ్ళలో మనం కూడా చూసినట్లయితే కూడా చేవెళ్ల నుంచి కాలే యాదయ్య, బాన్సువాడ నుంచి పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల నుంచి సంజయ్ కుమార్, ఖైరతాబాద్ నుంచి దానం నాగేందర్, స్టేషన్ ఘన్పూర్ నుంచి కడియం శ్రీహరి, భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు, గద్వాల నుంచి బండ్ల కృష్ణ కృష్ణమోహన్ రెడ్డి చేరారు. ఈవేళ చేరిన ప్రకాష్ గౌడ్ మొత్తం ఎనిమిది మంది చేరారు. మరింత మంది చేరే అవకాశం ఉన్నది. అయితే మొత్తం మీద ముప్పై ఎనిమిది మంది ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలలో ఇరవై ఆరు మందిని పార్టీలో చేర్చుకొని ఎల్పీని విలీనం చేసుకోవాలన్న ఆలోచనతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తుండగా పార్టీ వర్గాల నుంచి సమాచారం వస్తుంది. ఇప్పటి వరకు ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీలో చేరడంతో ఇరవై ఆరు మంది చేరితే విలీనం అయ్యేదానికి అవకాశం ఉండడంతో ఇంకో మరో పద్దెనిమిది మంది కాంగ్రెస్ పార్టీలోకి చేరాల్సి ఉన్నది. అందులో ఐదారు మంది రేపు కానీ ఎల్లుండి కానీ కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉన్నది. సాకిల్.
రైట్, ధన్యవాదాలు తిరుపాల్.